జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ముద్దు బిడ్డ ఈరవత్రి అనిల్ గారు, చైర్మన్ ఖనిజాభివృద్ధి సంస్థ హైదరాబాదు, మరియు మాజీ ఎమ్మెల్యే, మాజీ విప్పు గారికి, మరియు గడుగు గంగన్న గారికి, కేశవేణి గారికి, అమృతపురం గంగన్న గారికి, సత్యపాల్ గారికి, మరియు బిల్ల మహేష్ గారికి, మన ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శంకర్ రెడ్డి గారికి, మరియు రవి గారికి, మరి మన వెంకన్న గారికి, శ్రీను గారికి, మరియు గంగుల కేశవేణి గారికి, మరియు ఇక్కడ వేదిక ఉన్న మన రిటైర్డ్ తహసీల్దార్ నారాయణ గారికి, మరియు ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గణేష్ అన్న గారు స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నాము. తప్పక రండి మీరు ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్. మరియు గంగరాజు గారికి, వేదికను అలంకరించిన మన కొండలక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీకి, ఇక్కడికి విచ్చేసిన కుల బాంధవులకు, తరఫు అధ్యక్షులకు అందరికీ నా యొక్క స్వాగతము, సుస్వాగతము. ఇప్పుడు మన అనిల్ అన్న గారు చైర్మన్ అయినందుకు తన మాకు అమూల్యమైన సీఎం గారి ప్రోగ్రాం ఉన్నప్పటికీ కూడా మనకు టైం ఇచ్చిండు కాబట్టి తనకు మన సంఘం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఫస్ట్. మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున మనకు భగవంతుడి రోజు వర్షం అనేది మనకు పడకుండా చేసినందుకు భగవంతుడిని మన తరపున ఒకసారి కోరుకుంటూ భగవంతుడికి మన అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఇంకోటి ఏమంటే అనిల్ గారి గురించి నేను 2-3 నిమిషాలు చెప్తా, ఎందుకంటే వర్షం ఒకటి మనకు సహకరించింది, దానికి అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఏంటంటే అనిల్ గారు మీ అందరికీ తెలుసు, తన కిసాన్ నగర్లో విద్య అభ్యసించి మరియు హైదరాబాద్లో ఇంటర్మీడియట్ అవన్నీ చేసి అక్కడ తను అమెరికాకి వెళ్ళి అమెరికాలో మంచి జాబ్ చేస్తూ అక్కడ అందరినీ ఇక్కడి నుంచి మన వాళ్ళని అందరినీ తీసుకుపోయి అక్కడ పైకి తీసుకొచ్చిన వ్యక్తి. నాకు అల్లుడైతాడు, చాలా దగ్గర మనిషి. తనకు నేనే పెళ్లి చేసినాను, నేనే అమ్మాయిని చేసి ఇక్కడనే మా శంకరెడ్డి గారు వాళ్ళ రిలేషన్ నుంచే తీసుకొని మేమే పెళ్లి చేసినాము. తన అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎవ్వరికి తెలియడు ఇక్కడ అనిల్ అంటే ఎవ్వరికి తెలియరు. ప్రజారాజ్యం పార్టీ నుంచి టికెట్ తీసుకొని నిలబడితే మన పద్మశాలీలు ఐక్యత గుండి తనను గెలిపించిందంటే ఒక ఘనత మన పద్మశాలులు అందరికీ ఉంటుందని సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా చిలివేరి లలితకు కూడా మనం గెలిపించినాము. పద్మశాలి ఐక్యత అనేది ఉంటుంది, మనం అందరం కలిసి ఉందాము. ఈసారి కూడా ఖచ్చితంగా తనని పెద్ద పోస్టుకు మనం అందరం కలిసి ఎన్నుకోవాలా, తన నాయకత్వం మనకు కావాలా. మనకు పొలిటికల్గా మనం ఎదగలేదు, తన ఒక్కడే మనకు నాయకుడు ఉన్నాడు, తన వెన్నంటూ మనం అందరం ఉంటామని తనకు సభాముఖంగా నేను అందరికీ చెప్తున్నాను. సభాముఖంగా అన్నగారికి కూడా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మేము అందరం నీ ఎంబటి ఉంటాము, ఖచ్చితంగా నీ ఎంబట్టే ఉండి నీతో పని చేస్తాము, నువ్వేం చెప్తా చేస్తాము. మాకు కూడా కొన్ని చిన్న చిన్న కోరికలు ఉంటాయి, వాటిని మీరు తీరుస్తారని నేను సభాముఖంగా 2 నిమిషాలు అడుగుతా, ఎక్కువ టైం తీసుకోకుండా. ఎందుకంటే ఇది కాకుండా ఏంటంటే అన్నగారు మాకు ఒకటి ఏంటంటే మాకు ఇప్పుడు అమృతపురి గంగనాన్న దాని గురించి డీటెయిల్గా చెప్తారు. మాకు బోర్గాంలో 2100 గజాల స్థలం ఉంది, దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించినాము. ఇంతకుముందు దాన్ని మన సుదర్శన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేగా మాజీ మంత్రివర్యులు అనిల్ గారు దాని భూమి పూజ కూడా చేసిండ్రు. అది ఇప్పటికి కూడా రిజిస్ట్రేషన్ అయ్యి కొండ లక్ష్మణ్ బాపూజీ పేరు మీదనే ఉంది. దానికి ఒక అన్నగారు ఏంటంటే దానికి కమిటీ చైర్మన్ అని ఉన్నారు. చైర్మన్ ఉన్నంత మాత్రాన అతని భూమి కాదు, సొసైటీ పేరు మీదనే ఉంది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది. అనిల్ అన్నగారికి నేను చూపించాను, చూసిండు, అంత డీటెయిల్గా ఉంది. అందరు ఎవ్వరు ఏవి నమ్మకుండా మీరు చూడండి. దానికి మాకు కోటి రూపాయలు ఇస్తే మాకు ఒక్క కళ్యాణ మండపం లేదు నిజామాబాద్లో, అది ఒక్కటి మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. అది ఖచ్చితంగా చేస్తారని నేను అనుకుంటున్నాను. ఒకటి ఎందుకంటే పద్మశాలు చాలా బీదస్తులు, చేసుకోవాలంటే ఎక్కడ పోయినా అక్కడ 60-70 వేల రూపాయలు పెట్టుకోవాలంటే స్తోమత లేదు. అది చేస్తే మా అందరికీ సహకారం అవుతుందని సభాముఖంగా నేను చెప్తున్నాను అందరి తరఫున. అదొక మా కోరిక తీర్చాలి. ఇంకోటి మా 67 తరఫులలో అందరికీ 5-5 లక్షలు ఇచ్చారు. అందులో కొంతమంది ఏమైందంటే ఎలక్షన్ రావడంలో అవన్నీ ల్యాబ్స్ అయిపోయినాయి. అందులో ఒక 5% కట్టుకున్నారు. నేను కూడా పైన కట్టుకున్నా, దాన్ని నేను తొందరగా ఏదో డబ్బులుండి అది ఇది సమకూర్చుకొని చేసుకున్నా. అదేవిధంగా వాళ్ళకు కూడా కొన్ని ల్యాబ్స్ అయిన వాళ్లకు అందరికీ 5-5 లక్షలు ఇప్పియాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా అందరికి ఇవ్వాలి మన సరుకు. ఎందుకంటే మనం ఇప్పుడు చాలామందికి స్థలాలు లేవు, కొంతమందికి అసలు కట్టుకోలేదు, కొంతమంది కట్టుకున్నారు, అది అసంపూర్తిగా ఉన్నాయి. వాటిని కూడా కొద్దిగా చేయాలంటే మీరు 5-5 లక్షలు ఇప్పిస్తే మాకు కొద్దిగా బాగుంటుందని నేను సభాముఖంగా అన్నగారిని కోరుకుంటున్నాను. సీఎం గారికి చెప్పి మీరు మాకు తప్పక ఇప్పిస్తారని మాకు తెలుసు. మీరు సహోదరులు, మీరు అనుకుంటే ఏదైనా చేస్తారు. సీఎం గారికి రైట్ హ్యాండ్ మీరు, సీఎం గారి దగ్గర ఎంత విలువ ఉందో నాకు తెలుసు, మీ అందరూ మనకు కూడా తెలుసు. మరియు ఇంకోటి, మాకు కార్పొరేట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మనము అన్ని విధాలు ఉన్నాం.
విద్యలు ఉన్నాము, జాబ్లు ఉన్నాము, డాక్టర్లు ఉన్నాము, అందరు ఉన్నాము. అమెరికాలో పోయారు. ఇప్పుడు మా కాలనీలో ప్రతి ఒక్కళ్ళు ఇంటింటికి ఒక్కళ్ళు అమెరికాలో ఉన్నారు. ఇప్పుడు మా బాబులు ఇద్దరు అమెరికాలో ఉంటారు. అట్లంటే ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు అక్కడ. కానీ రాజకీయంగా మనం ఎంత వెనుకబడి ఉన్నామంటే జీరో ఉన్నాం మనం. ఇప్పుడు చిన్న చిన్న కులాలు ఉన్నాయి, మనం బీసీలు మనం చాలా వెనుకబడి ఉన్నాము. కాబట్టి మనకు కార్పొరేటర్ సీట్లు కూడా ఒక 10 ఇప్పియాల తన, మళ్ళీ చైర్మన్ డైరెక్టర్స్ కానీ అది కానీ ఇవ్వాలని మీరందరూ కంపగా ఒకసారి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. ఇది నాదొక చిన్న కోరిక, అది ఖచ్చితంగా చేస్తాడని నేను అనుకుంటున్నా. మీరు ఖచ్చితంగా చేయాలని నేను సభాముఖంగా అందరికీ కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది చేస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి. నిమిషం ఒక విషయం చెప్పలేదు, సారీ అందరికీ. ఇక్కడ కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహం అనేది మన పట్టలవుతలేదు. గంగన్న గారికి, వేణు గారికి నేను ఒక విన్నపం ఏంటంటే, మేము అనుకున్నాము, అదొకటి మర్చిపోయినా సారీ, కంపల్సరీ ఇక్కడ బైపాస్ దగ్గర కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహంకు ప్లేస్ ఇప్పించి అక్కడ విగ్రహం మేము పెడతాము. ఎట్టి పరిస్థితుల్లో దానికి మీరు సహకరించాలని కోరుకుంటున్నాను. అదొక్కటి మర్చిపోయినాము. ఎందుకంటే కొండ లక్ష్మణ్ బాపూజీ గారు తన మినిస్టర్ పదవి కూడా తెలంగాణ కోసము వదులుకున్న వ్యక్తి, మరి అక్కడ ప్లేస్ కూడా వదిలేసిండు. అటువంటి వ్యక్తి విగ్రహం పెట్టాలని ప్రతి చోట పెడుతున్నారు. మనకి ఇక్కడ పట్టాలు అవుతలేదు. మన రవి గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఇక్కడ తరఫా 15 తరఫా అధ్యక్షులం కూడా అందరము దానికోసం అనుకున్నాము. ఖచ్చితంగా అదొకటి చేస్తే మేము దానికి చందాలేసి విగ్రహం మేమందరం కలిసి పెడతామని సభాముఖంగా చెప్తున్నాను. అనిల్ అన్న గారు అక్కడ మాకు పెట్టే స్థలము కొద్దిగంత దానికి పర్మిషన్ ఇప్పిస్తే చాలు అని గంగన్న గారికి మరియు కేశవేణి గారికి మరి ఇక్కడ ఉన్న మన కులస్తులందరికీ కోరుకుంటున్నాను. మనం అందరం ఐక్యమత్యం ఉండి ఖచ్చితంగా అక్కడ ఒక విగ్రహం పెట్టాలని మా కోరిక ఉంది కాబట్టి దాన్ని తీరుస్తారని నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. జై పద్మశాలి, జై మార్కండేయ.